ఓయి రాధేయ, శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుని పాపమున కారణము చెప్పనే చెప్పినాడు, మరియు చెప్పవలసినా చెప్పగలడు. మహానుభావుడు నడుము నీకు ఈ దుందుడెందులకు? సరసము దారివాక చతురు సఖ్య జరుంగక వాడి బాని భూవరునకు కూర్చువాడనని ప్రాజకు వచ్చిన ఎట్లు ప్రేరగా ఇరువరు దంచనాశరులు అగాయని నందురు సూతపుత్ర నలుగురు చనుత్రోవ నడువ మోమము ఇది ఎచ్చటి పాప కర్మ మో.
కుంభ సంభవ ముదిమి చేపట్టి తప్పిన గాంగేయునితో పాటు నీకు నువ్వు మతిపోయినాయేమి?
కూడు గుడ్డయసంగి రోజు విభుని ఒక్కండెవడో వచ్చి దూరాదల్ చూచుచు ఊరకుండుటకు ద్రోణాచార్యుడో భీష్ముడో కాని కర్ణుడు లోన నుండు పైనొక్కండు హలేకుండా ఈ యోడ ప్రాణములైన వీడుటకు వీడున్నాడు సిద్ధముగా.
ఓయి రాధేయ, శియోమన దయా సంపాదిత అంగిదేశ సామ్రాజ్య పౌరేయ, సేవకుండవు సేవకుండవు నీ విచితంబులకు ధర్మములు ఈ భీష్మాదులకు కూడా ఉపదేశించుతున్నావురా. న్యాయ పక్షపాతము ప్రభుచిత్తానుసరణం పరావశ్యకము. ఏమంటివి అని గడ్డున నిలుపుతే కలపకూడని చైములు చేసరాదు మీ ఎండున నిక్కమైదు సభనైనవకుల్ విచటము చేసని కండసము ఔరా. కలుగు వడిగండు వసంతము లేకయుండ నీ ఇంటర పాటు చెందుటకు నీ ఇంటర పాటు చెందుటకు ఏదో ధర్మము చూదనదరా.
ద్రోణాత్మజ, న్యాయ పక్షపాతులకు ప్రభు చట్టానుసరణ మనవశ్యములు కదా ఇప్పుడు ప్రకటించుతి. ఈ గాంగేయాదనుల ప్రేగంపుతానది ఏమంటివేమి? అవిద్యా తత్వము కలుగుతాన ప్రతి గంటయుండగా దుర్మదోరవటిన్ కొల్న కీర్తి వచ్చి కటి వస్త్రములుగా దాసి సబల నిందవ సింపమందు కొడయ ఆత్మాలింపగా రాజభయంబుడొంద్రిగా ద్రావి రేణిగిడి దుష్కార్యంబనందారిరే.
వాయేలి కర్ణ, అది ఒక గొప్ప కార్యము నీకు సుయోధనుడు ప్రశంసించినా నీవు నాలుగు ధర్మ వాక్యములు నాలుగు నుడివినంతనే వారికన్నా అర్థమైందివా? దీనికి అంతకు గ్రహణకారము నీ తండ్రి కదా. దుర్యోధన సకుడముగా నశక్య ఉపాయము ఈ అంగిరాజుకు తగ్గ తక్కిన వారికి తెలియవు లేదని కచ్చియమాంపి కచ్చియమాంపి కౌరవుల గాచుతలమ్మున సంధి చేయగా మంచిగా లేకుదంటు హరి మంచియో చెడ్డయో చెప్పుతుండగా అచ్చము రాజ భక్తి కలదంబై మల్లడు చేయు భక్తి ఈ మచ్చని ఈ మచ్చని సూతపుత్రుడు అభిమానము చేయగలగేప నేటికే.
కథనము చేయవచ్చినది కాంతి నిరభిమాన బ్రాహ్మణ కుల సార్వభౌమ లక్షణ మాత్ర పరిజ్ఞాత ధనుర్వేద సార ఆచార్యపుత్ర కచ్చియమాన్పి కౌరవుల గాజు తలంపున మచ్చిక ఏగు తెచ్చిన శ్రీహరి హే దేవాడ, ఆ కొండె చూపులు చూడు. సంధి చేయనికై వచ్చినో లేక యుద్ధమునకు వెళ్ళినప్పుడకే వచ్చినో తెలుసుకోలేకపోతున్నావు. అతని వాక్చాతుర్యము గమనించితివా? అభ్యర్థనలోనే హెచ్చరికలున్నవి. అదీనుగాక సూతపుత్రుడు సూతపుత్రుడు సూతపుత్రుడని వదులుచున్నావు. ఈ సూతపుత్రుడి ప్రభుభక్తి పరాయణ నీకేమి తెలియదు? కథనము చేయవచ్చినది కంది ముకుందుని మాట చొప్పున బెదరి సుయోధనుండు తన వీరము నీరము పాలు చేసిన బెదరగ సూతనందనుడు వేదురు కాడు. చతుస్సముద్రము చదనము కల్గుని పుడమి శాతమ శూన్యము చేయకుడినా.
వారి అనేక వాక్యాల ఆరాధన ఇంకెన్ని రోజులు ఆ ధర్మ పైకలు విలయం పాదంబు ధారాల శరమముల.
తండ్రి
గురునందన, మనమందరము కార్యార్థం వచ్చిన వాసుదేవుడు ఆవుల పంపు యోచన యోచింపవలేను కదా. రాధేయ, నీ యొక్క సమాధాయ వాక్యములకై ప్రయత్నింపకము. పెద్దవాడనైనా మీరెల్లరూ నా విన్నపమును చెల్లింపు. ఏడి మా సుయోధనుడు ఎక్కడ? నాయన దగ్గరకు రమ్ము, నాయన దగ్గరకు రమ్ము.
ఈతడేమో కొరగాని పలుకులు పలుకును, కానీ విందము. తండ్రి,
కుమార, అవి అనుకున్న మాట నిరాకరింపక ప్రత్యుత్తరమేమో నాయన.
నేడు కొత్త ఏమున్నవి? వెనుక సంజయుడు చెప్పిన మాటలే ఇతడు చెప్పు. దానికి నేను అంగీకరిస్తానని ఎరుంగని వారు ఎవరున్నారు తండ్రి?
కుమార, అట్లా కాదు. భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ మహాప్రముఖులు అందరూ సంధి పడంబడి కృత నిశ్చయులై ఉన్నారు. వారైనను ఐదు ఉళ్ళిచ్చిన చాలు మాకనిలగా అన్యాయముగా ఏలదాయాద ద్వేషము నేడు కర్ణాదుల నలుగు భయం బెంగేలా అనుదండ్యం పొందే కాబోలు నేడేది తెలుపుము కపడు దొడరు వారెవరో నా ముందున.
తండ్రి, చెప్పవలసిన వారు కావున చెప్పి, కానీ పితృదేవా, ఐదోళ్ళిచ్చిన చాలును,
అంతే నాయన, అంతే.
లేదేని అతిశేత నిజము నిండగుతో దాయాదులు కబురంపిన నేను ఈతలగుట వారికి ఓడుటే అడుగాదే. ఆ ఆ ఆ ఆ అదేనుగాక వారు బలవంతులై మమ్ము జనకుదురని కలనైనను తలంపకుడు తండ్రి. సమరము చేయవే బలము చాలిన రణసూరులట తలలోని నాల్కలట అట్టి పాండవులు సమరము చేయవే బలము చాలిన నలుగురు చూచుచుంట పెండము పెరవాటి చే కటకటంబన చూచుచు ఓరకుందురా. మమతయు గొంతు మానము అవమానము సిగ్గును లేని వారి నెయ్యము తగునదయ్య. భూమి పతులందరూ నవ్వరటయ్య చేసిన అదేనుగాక నా దక్షిణ భుజస్కంధమైన రాధేయుండును నేను తమ్ములను సంగ్రామములో నిల్వ నాగాదీసుడరు తెత్తుగాగా ఎదుర సఖ్యంతే రోగా భ్రాంతిగాని సర్వం పది కాలకేతుకుని పన్నెండేళ్ళు తేజోబల ప్రాధాన్యము గలట్టి రాజ కొడుకు పౌరవ్య వంశాగ్రణి. అదేనుగాక తమ్ముని తనయులకు పాలింపనిదము. ఎవరయ్యా నీకు తమ్ములు? యముడా, వాయువా, ఇంద్రుడా, అశ్వని దేవతలా, లేక పాండు బాలుడా నీకు తమ్ముడు? ఎవరయ్యా నీకు తమ్ముడు? శత శృంగ పర్వతము మీద పుట్టిన కౌంతేయులకు భాగమిచ్చి శృంగ భంగమరుచుటకు అంతటి వెర్రివాడు కాదు ఈ సుయోధన సార్వభౌముడు.
కుమార, నీకు అప్రస్తుత ప్రశంసల తీగ కదిపిన డొంకంతయు కదును. ధర్మశాస్త్ర ప్రకారముగా వారిలో బాగలేదంటే కానీ ఆ వచనములు చెప్పి ఈ సభాసదులను ఒప్పింపు నాయన, ఒప్పింపు.
అటులనే ఓ సభాసదులారా, గురుపితామహులారా, మంత్రి సామంత రాజచంద్రులారా, నేను ధర్మశాస్త్ర ప్రశంసవచ్చినది ఏది ధర్మము, ఏది అధర్మము? రాజ్యమును జ్యేష్ఠ కుటుంబములోని వాడు పరిపాలించుట ధర్మమా? కనిష్ట కుటుంబములోని వాడు పరిపాలించుట ధర్మమా? రాజ్యములు జ్యేష్ఠ కుటుంబంలోని వాడు పరిపాలించుట ధర్మమని ధర్మశాస్త్రములు ఘోషించుతున్నవి కానీ కనిష్ట కుటుంబంలో వాడు పరిపాలించుట ధర్మమని ఏ ధర్మశాస్త్రము ఘోషించుటలేదు. మా తండ్రి గారు పుట్టుక చేతులు, ఆ పుట్టుక చేతందులు కావున మా పిన తండ్రి పాండు రాజు రాజ్యమేలను మేము అందులము కాదు కదా కౌంతేయులకు భాగమిచ్చుటకు. మా తండ్రి గారి అవివేకం వలన వారికి ఎట్లో ఎట్లా అర్ధరాజ్యము వచ్చినది, దానినే తార్కాణం తిరగని మా పైకి దాడికి వెడలుతున్నారు. ఇది కేవలం అధర్మము, అన్యాయము, అక్రమము. బావా, సంధి చేయుటకు వచ్చితీవా? నమ్మ బంధువా బావా? సంధి చేయుటకు వచ్చిన వాడవు సంధి వచనములు పలుకక, మా సమాధాన వచనములు వినక, శాంతి వచనములు పలుకగా, కౌంతేయుల బల పరాక్రమం గురించి రణసూరులు రణసూరులు రణసూరులని మమ్ము బెదరించుతుంటివి బెదరించుతుంటివి. నీ బెదరింపులకు భయపడిపోయి బావా, నీ బెదిరింపులకు భయపడిపోయి ఈ సుయోధన సార్వభౌముడు రాజ్య భాగము ఇచ్చునని ఏ తలంచితివా కృష్ణ? ఏమనుచున్నారు? ఐదోడిచ్చిన చాలునని అడుగుతున్నారు. ఒక ప్రస్థము, వారావతము, జయంతము, హస్తినాపురములతో కలిపి మరి యొక్క పట్టణం ఇచ్చిన చాలునని అడుగుతున్నారు. అవి నావి కానివి, నాకు లేనివి. నేను ఇంకొకరికి దానము చేసిన పట్టణములను వారికి ఎక్కువ కట్టబెట్టగలను. ఇది సంధి పుష్ప విధానమా? ఈ సంధి మార్గమా? ఐదుగురు ఐదుగురు ఇచ్చినతో నా నలుగురు సోదరులు ఏమి కావలేను. మా తమ్ములు కూడా మాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క పట్టణం ఇచ్చిన చాలునంచు నా పైకి దాడికి వెళ్ళరా? వారు ఐదుగురు, మేము నూరుగురము కలిసి ఈ సువిశాల సామ్రాజ్యమును ఖండ ఖండములుగా విభజించుకున్నచో ఎవరికి ఎంత ఎంత ఎంత? ఈ సువిశాల సామ్రాజ్యమును ఖండ ఖండములుగా విభజించుకున్నచో భిన్న సంస్కృతితో, భిన్న నాగరికతతో దేశము చిన్న భిన్నమైన ఇది దేశ ప్రజలకు శ్రేయస్కరమా? ఇది రాజనీతియో? ఇది రాజధర్మమా? పాండవులకు ఐదోళ్ళు కాదు, వాడి సూది మనం మోపిన బావ, వాడి సూది మనం మోపిన భూభాగము కూడా ఇవ్వను ఇవ్వను ఇవ్వను. జయమో పరాజయమో అగన గెలిచిన నేని, అగన గెలిచిన నేని ఈ జగతి ఏలుకొని తల్లు అనుజన్ములు తమ్ములు కొలువా. శత్రువులు గెలిచినేనియు సపరివారముగా అనుభవించదనాక లోకానుభవమో. ఆ
కుమార, నీవు యుద్ధము కృతనిశ్చయుడు అయి ఉంటివి.
మమ్మ పెట్టి
తోక తొక్కిన మహానాగమ్మ కానీ ఆ పాండవుల బలపరాకుండా కడుపులో చేయి పెట్టి కలుగుతున్నవి నాయన, కలుగుతున్నవి.
తండ్రి పొడిచి కూర్చుండగా ఎలా ఇంట్లో అమంగళ వాక్యములు పలికారు. పితృదేవా, భరత కులమునకేలలో తండ్రి కుడితే కూర్చుండగా ఎలా ఇట్లా మంగళ వాక్యములు పలికెదరు? భరత కులమునకే లోభము ప్రవిడుటగలవారు అని తచ్చుట ఎంతేమి కలదే? సంధి చేసిన తప్పునా చావు గురుని శాపవచనంబు నిజముగా జరుగునేమి.